ఈ రూతు సమంత రూతు కాదు, మన రూతు. ఆ సమంత ఈ పేరు పెట్టుకుని మన పరువు తీస్తుంది. ఈవిడ సమంత చేసే పనులు చేదు. డైరెక్ట్గానే అంటున్నాను, ఈ వీడియో రీల్ కట్ చేసి సమంత గారి దగ్గరికి వెళ్ళినా, అమ్మా సమంత, నీ క్రిస్టియన్ ఎథిక్స్ నువ్వు మర్చిపోయావు, అందుకే నీ లైఫ్లో క్రైసిస్ స్టార్ట్ అయింది, నీకు అర్థం కాలేదు. ఇప్పటికీ ఈ దిక్కుమాలిన దేవుని ఎక్కిరించే పనులు చేస్తున్నావు కనుకే నేను మళ్ళీ చెప్తాను, ఎఫెక్ట్ అవుతున్నావు. ఈ వ్యక్తులు, రకరకాల వ్యక్తులు నీ జీవితంలోకి వచ్చారు పోయారు, వచ్చారు పోయారు. ఎందుకు? నువ్వు రూతమ్మలా నిలబడితే భలే ఉండి నీ లైఫ్ ఏమనుకుంటున్నావు?
విన్నారుగా, వ్యక్తిగత జీవితంలో జరిగిన ఒక విషయాన్ని తీసుకొచ్చి ఇతను డైరెక్ట్గా మతానికి లింక్ చేసేశాడు. అంటే అసలుకి ఎవరైనా ఇప్పుడు మతం మారితే మా బతుకులు కూడా సమంతలాగా అవుతాయా అన్నట్టుగా భ్రమపడిపోతారనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, హిందుత్వంలోంచి కన్వర్ట్ అయ్యి క్రిస్టియానిటీలోకి వస్తేనేమో మారు మనసు పొందినట్టు, అదే క్రిస్టియానిటీలోంచి హిందుత్వంలోకి వస్తే మాత్రం అది మారు మనసు పొందినట్టు కాదు, అది దేవుడు వేస్తున్నటువంటి శిక్ష. ఎంత క్లియర్గా ఈ పాస్టర్ చెప్తున్నాడు కదా. మరి మీకు ఇంకా అర్థం కాకపోతే మేము మారు మనసులు పొందామని చెప్పి మీరు ఎక్కడికి వెళ్తున్నారు?